అరటికాయ అంటు పులుసుకు కావాల్సిన పదార్థములు: అరటికాయను ముక్కలు కోసి ఉప్పు నీళ్ళల్లో వేయాలి, నల్లబడకుండా ఉంటాయి. ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, కొంచెం చింతపండు నానేసుకోవాలి. తగినంత బెల్లము, ఉప్పు వేసుకొని తాలింపు వేసుకుందాం. ఒక గిన్నె పెట్టుకొని తాలింపుకి నూనె కొంచెం వేసుకోవాలండి. ఇట్లా మినప్పప్పు, పచ్చిపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు. తాలింపు వేయగానే పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు వేసేయాలి. దాంట్లోనే అరటికాయ ముక్కలు, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, చింతపండు గుజ్జు పోద్దాం రండి, బెల్లం, ఇంకా మూత పెట్టి ఉడకబెడితే లాస్ట్కి చూద్దాం. అరటికాయ అంటు పులుసు ఇంకొక 5 నిమిషాలు ఉంచేసి ఆపేద్దాం పొయ్యి. మన అరటికాయ అంటు పులుసు రెడీ అయిపోయిందండి. ఇదిగోండి చూడండి, దగ్గరకు వచ్చేసింది. మన అరటికాయ అంటు పులుసు రెడీ అయిపోయిందండి. ఎమ్మీ ఎమ్మీ టేస్టీ టేస్టీ అరటికాయ అంటు పులుసు రెడీ.